అలనాటి సాయుధ రైతాంగ పోరాటంలో దొరలను గడగడలాడించిన వీరనారి చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు మండల కేంద్రం పాములపాడులో రాయపాటి మురళీమోహన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జనసేన సీనియర్ నాయకులు రామ్ మాట్లాడుతూ సాయుధ పోరాట యోధురాలు, పేద బడుగు వర్గాల ఆత్మగౌరవానికి ప్రతీక ఐలమ్మ అన్నారు.
ఇదే భూమి, నా భూమి నా పంట, మధ్యలో నీ పెత్తనం ఏంటి? దొరల అరాచకాలపై పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ గారు మహిళలలో చైతన్యాన్ని రగిల్చి రైతులను, రైతు కూలీలను ఏకం చేసిన మహాయోధురాలు చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ గారి పోరాట పటిమ ఈరోజు ఎంతోమంది ఆడబిడ్డలకు స్ఫూర్తి. చాకలి ఐలమ్మ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆ మహాయోధురాలిని స్మరించుకుంటూ తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారిని కి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
ఈమె పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మించింది వరంగల్ జిల్లాలో. అయితే ఈమె అప్పట్లో భూసారాట పోరాటాలు, సాయుధ భూస్వామి పోరాటాలని చాలా వరకు స్త్రీ వనితలో పోరాడిన వ్యక్తి. మొట్టమొదటి మొదటిగా భూస్వాములపై ఎదిరించి భూమి దున్నేవాందే భూమి, దున్నే కాకుండా మీరు మా భూములు మీరు గుంజుకోవడం ఏంటి, మా పొ- పొలాలన్నీ చూడని చేసి పోరాటం చేసినట్టు వీరవనిత. ఈరోజు తెలంగాణలో కూడా ఈమె పేరు మీద ఈరోజు సెలవు దినంగా ఆ, గవర్నమెంట్ ప్రకటించింది. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రకటించాలని మనం కోరుకుంటున్నాం. ఈ వనితలాగా వీరవనిత ఆశయాలకు మనం కూడా ముందుకు రావాలనేది భూస్వామి పోరాట వేదిక. సేవాభారతి షర్ఫుద్దీన్ అలీ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ఐలమ్మ చేసిన ధైర్య సాహసాలు, చైతన్యం నేటికి తరానికి స్ఫూర్తిదాయకమని తెలిపారు.